శ్రీభువి ప్రాపర్టీస్ ఆఫీస్ లోపల వరసిద్ధి లక్ష్మీ గణపతి అని ఈ సంవత్సరం ఒక పేరును పెట్టి, ఆ లక్ష్మీ గణపతి అంటే అందరికీ సుఖ సంతోషాలు ఉండాలి, శ్రీ అంటే ధనము ధాన్యము సంపత్తులు అన్నీ కూడా కలగాలని ఈ యొక్క శ్రీభువి ప్రాపర్టీస్లో ఆ వరసిద్ధి లక్ష్మీ గణపతిని ప్రతిష్టాపన చేసుకొని ఇక్కడ ఉండే పనిచేసే వాళ్ళు కానీ అందరూ కూడా సుఖశాంతులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మన ఈ శ్రీభువి ప్రాపర్టీస్ ఓనర్ అయినటువంటి వర్కాల వెంకటేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా 9 రోజుల పాటు చేశాము. వారికి ఇక్కడ ఉండేటువంటి అందరికి కూడా ఆ శుభాశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఉన్నాము.
ఇంతకుముందు శ్రీభూమి డెవలపర్స్ గత 15 సంవత్సరాల నుంచి ఈ వినాయక ఉత్సవాలు జరిపిస్తున్నారు. గత 2 సంవత్సరాలుగా శ్రీభూమిని శ్రీభూమి ప్రాపర్టీస్గా చేశాను. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా ఘనంగా ఇక్కడ గణేష ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. దానికి ఇక్కడ మా మార్కెటింగ్ మిత్రులు అందరూ కూడా చాలా సహాయ సహకారాలతో మా వెన్నంటూ ఉంటూ ఆ భగవంతుని పాత్రకు కృతజ్ఞులు కాగలరని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా మా మార్కెటింగ్ మిత్రులపైన మా పైన ఆ భగవంతుడు చూపాలని కోరుకుంటూ బోలో గణేష్ మహారాజ్కి జై.
సెవెన్ హిల్స్ రియల్ ఎస్టేట్ అనేది మాకు ఒక 2 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ చేస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా ఇంకా బాగా కొత్త కొత్త కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ RRR అనేది వస్తున్నది కాబట్టి చాలా వరకు మా కస్టమర్ల నుంచి స్పందన వస్తున్నది. దానివల్ల ఇంకా మాకు కొత్త కొత్త కస్టమర్లు వస్తారని ఆశిస్తూ.